కన్యారాశి వారికి స్వల్పమైన మార్పులు, లైఫ్ స్టైల్ చేంజెస్, వ్యాపారంలో మార్పులు సుస్పష్టంగా అవగతం అవుతాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, కొన్ని పనుల నిమిత్తం ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతున్నప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి చింత, చికాకు ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎంత దీని నుండి బయటపడాలన్న ఆలోచనలు చేసినా, ప్రయత్నాలు చేసినా అవి మాత్రం శూన్యంగానే ఉంటాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. కొన్ని ప్రయత్నాలతోటి విజయాన్ని అందుకోగలుగుతారు. లీజులు, లైసెన్సుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ప్రత్యేకించి రోడ్డు కాంట్రాక్ట్లు, ఇతరితర కాంట్రాక్ట్లకు సంబంధించినటువంటి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. మంచి ప్రాజెక్టులను కూడా మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి కొద్దిపాటి సమాచారం చికాకు కలిగించే విధంగా ఉంటుంది. కొంతమంది మిమ్మల్ని షూరిటీగా పెట్టి డబ్బులు వాళ్ళు తీసుకోవటము, లోను మాత్రం మీరు చెల్లించే విధంగా అన్నట్టుగా మాటలు వినపడటము, ఈ రకమైనటువంటి పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుంది. అయిన వాళ్ళని ఏమీ అనలేక, మీరు ఆ అప్పులు కట్టలేక కాస్తంత ఇబ్బంది పడటము, నలత చెందే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అవసరాల నిమిత్తం, శుభకార్యాల నిమిత్తం కొద్దిగా ధనం అవసరము. మనకి క్రయ విక్రయాలైతే జరుగుతున్నాయి, ఆదాయం మాత్రం మిగలటం లేదు. ఎంత సంపాదించినా మళ్ళీ అంతా ఖర్చు అయిపోతోంది, చేతిలో మిగలడం లేదు అన్న ఆవేదన, భయమే ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఉన్న కార్యక్రమాలని ఎలా మనం గట్టెక్కించగలుగుతాము అన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. నిద్ర మానుకొని నిద్ర కలత చెందే విధంగా కూడా ఈ ఆలోచనలు కారణమవుతాయి. ఆహార నియమాలని ఖచ్చితంగా పాటించండి. అనవసరమైనటువంటి ఆలోచనలు ఏమీ చెయ్యొద్దు. ఏది ఎలా జరగాలో అది అలా జరుగుతుంది, ఇది నమ్మి వ్యవహరించండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనం తరచూ రిపేర్ రావటం, నీ నిమిత్తం కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ నిమిత్తం కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు శైవ క్షేత్రంలో అమృత పాష్పత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.